12 నుంచి 14 లీటర్ల పాలు ఇచ్చే గేదెలే ఉన్నాయని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ కేకేఆర్ dairyfarm లో ఉన్నాండి ప్రజెంట్, జల్పల్లి, hyderabad. రేట్ల విషయం ఎట్లుంటుంది సార్ అందాజ స్టార్టింగ్ ప్రైస్ అయితే?
ఇప్పుడు మనకి
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ జల్పల్లిలో ఉన్నామండి, hyderabad. ఇక్కడైతే బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఒకసారి ఎన్ని బఫెలోస్ ఉన్నాయి, వాటి క్వాలిటీ ఎట్లా ఉన్నాయి, వాటి milk కెపాసిటీ ఎంత అనే విషయాలు అయితే ఒకసారి అయితే మనం కనుక్కుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఒక్కసారి మన ఫామ్లో వచ్చేసి ఒకసారి మన ఫామ్ అడ్రస్ ఒకసారి చెప్పండి సార్ రైతులకు.
KKR dairyfarm, Jalpally, near Shamshabad, Hyderabad.
Okay sir, ఒకసారి ఆ buffalo డీటెయిల్స్ ఒకసారి చెప్పరా సార్. అది బ్రీడ్ అయితే ఏంది, పాల కెపాసిటీ అయితే ఏంది?
ఇది జాఫ్రీలో మిక్స్ ఉన్నది. ఇది
ఓకే, జాఫ్రీ క్రాస్
2 డేస్ అయింది. ఇప్పుడు 10 లీటర్ పాలు రెడీ ఉన్నాయి.
రెడీ ఉన్నాయి 10 లీటర్లు. ఓకే, 2 రోజులు అవుతుంది డెలివరీ అయ్యి, అంతే కదా సార్?
2 రోజులు అయింది.
2 రోజులు అయింది డెలివరీ అయ్యి.
దాన్ని ఆర్డర్ చూసుకోండి.
10 అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు.
వెనుక నుంచి మీరు ఆర్డర్
దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. 2 రోజులు అవుతుందంటే డెలివరీ అయ్యి. 5-5 లీటర్లు ఉన్నాయా సార్? 5-5 లీటర్ల పాలు రెడీగా ఉన్నాయి.
ఇప్పుడు 10 లీటర్ రెడీ ఉన్నాయి.
10 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు. మనకైతే మొత్తం అయితే 11 బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది సార్. 10 లీటర్లు అయితే పాలు పిండుకోవచ్చు. ఓకే, ఇంకొక గేదె తీసుకుందాం. అన్నీ కూడా మనం ప్రజెంట్ అయితే కేకేఆర్ dairyfarm లో ఉన్నామండి. అజయ్ ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దాని డీటెయిల్స్ ఒకసారి అయితే అడుగుదాం. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది జాఫరీ ఉన్నది. ఇది
ఓకే సార్, milk కెపాసిటీ ఎంత సార్ అందాదా?
9 లీటర్ రెడీ ఉన్నది. 2 రోజులు అయిన బర్రెలు వచ్చి 9 లీటర్ రెడీ ఉన్నది.
9 2 ఓకే పడ్డా ఉన్నది.
పడ్డ ఉన్నది ఇది.
ఓకే, జాఫ్రీ.
జాఫరీ పడ్డ ఉన్నది. రెండో ఈత ఇది.
ఓకే, రెండో ఈత. ఇది పాల 9 లీటర్లు రెడీగా ఉన్నాయా సార్ ఇప్పుడు?
9 లీటర్ రెడీ ఉన్నది.
యాక్చువల్ milk కెపాసిటీ ఎంత సార్ ఇది?
ఇది 12 లీటర్ ఇస్తుంది.
12 లీటర్ ఇస్తుంది. ఓకే, 12 లీటర్ల పాలు ఇచ్చే గేదె. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి 9 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి. రైతులు సార్, రైతులు ఇక్కడ పిండి చూసుకోవచ్చు సార్. 2 పూటలు 2 టైమ్స్ పాలు పిండుకొని చూసుకోవచ్చు.
రెండు పూటలు పాలు పిండుకొని చూసుకోవచ్చు.
రైతులు ఎలాంటి ఇబ్బంది లేదు, ఇక్కడ ఉండడానికి కూడా అవైలబుల్ ఉందని చెప్పారు. ప్రజెంట్ అయితే మనం కేకేఆర్ dairyfarm లో ఉన్నామండి. 11 గేదెలు అయితే అమ్మకం సార్. టోటల్ 11 బఫెలోస్ కదా సార్? టోటల్ అయితే 11 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. చూసుకోండి, వాటి క్వాలిటీ కూడా చూసుకోండి. ఇదైతే ఇప్పుడు 9 లీటర్ల పాలు అయితే మీరు పిండుకొని తీసుకొని వెళ్ళొచ్చు సార్. ఇప్పుడు మనకి ఎప్పుడు వచ్చాయి సార్ ఈ 11 బఫెలోస్? ఎప్పుడు వచ్చాయి సార్?
2 రోజులు అయింది వచ్చి.
2 రోజులు అవుతుంది వచ్చి.
2 రోజులు అయింది.
ఓకే, పాల కెపాసిటీ అందాదా ఇంత నుంచి ఎంత సార్ మనకి స్టార్టింగ్ పాల?
12 లీటర్స్ ఇస్తాయి పాలు.
12 లీటర్స్ అయితే బరాబర్ ఇస్తాయి.
ఇప్పుడు 4-5 బర్రెల దగ్గర 10-10 పాలు ఉన్నాయి. 10-10 లీటర్లు ఉన్నాయి, 9 లీటర్లు ఉన్నది. 2 రోజులు అయింది వచ్చి, ఇవాళ మూడో రోజు.
2 రోజులు అవుతుంది కాబట్టి కొంచెం తక్కువ ఇస్తున్నాయి, లేకపోతే 12 లీటర్లు అయితే ఇస్తాయి పాలు.
2 రోజులు పాలు ఇవ్వవు కదా బర్రెలు.
అవునవును.
గుజరాత్ జంగల్ నుంచి వచ్చిన జంగల్ నుంచి 8 రోజులు కావాలి వాళ్ళకి సెట్ అయ్యి.
అచ్చా అచ్చా, గుజరాత్ గేదెలు ఇవి. ఓకే, 8 రోజులకే.
8 రోజుల తర్వాత ఫుల్ పవర్లో వచ్చేస్తాయి అవి.
అచ్చా అచ్చా, ఓకే.
Are ఈ జంగల్ పేరు మైసానా, ఈ బర్రెల పాలు చాలా చిక్కటి ఉంటుంది, ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
ఫ్యాట్ పర్సెంట్ ఎక్కువ ఉంటుంది.
ఈ బర్రెలకి ఫ్యాట్ పర్సెంట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే, అందాజ ఎంత వస్తుంది? అందాజ ఎంత వస్తుంది సార్ ఫ్యాట్ పర్సెంట్?
ఇప్పుడు మీకు ఒక నెల దాటిన తర్వాత 7.5 అట్లా వస్తుంది.
వచ్చా నేను 1 మంత్ అయిపోయిన తర్వాత 7.5 అట్లా వస్తుంది.
7.5 వస్తుంది.
ఓకే,
ఈ జంగల్ ఫ్యాట్ ఎక్కువ వస్తుంది. ఈ జంగల్
ఫ్యాట్ వస్తుంది. ఓకే, చూసుకోవచ్చు. మనకైతే 2 రోజులు అవుతుందా ఇంకోటి వచ్చి గేదెలు వచ్చేసి మొత్తం 11 బఫెలోస్ కూడా అమ్మకానికి ఉన్నాయి. చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోండి.
గాబన్లో
చూస్తున్న గేదెలు అన్నీ కూడా అమ్మకానికి ఉన్నాయండి. మొత్తం అయితే 11 గేదెలు ఉన్నాయి.
ఇది జాఫరీ ఉన్నది ఒక నంబర్.
ఇది జాఫర్ సార్, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా సార్? ఇది పాల కెపాసిటీ అందాదా?
ఇవి 10 లీటర్ రెడీ ఉన్నాయి ఇప్పుడు.
10 లీటర్లు రెడీగా ఉన్నాయి దీని దగ్గర.
ఇది 14 లీటర్ ఇస్తుంది పాలు,
14 litre. Okay, actual milk capacity 14 లీటర్లు, ఇప్పుడు 10 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి.
రెడీ ఉన్నాయి. 2 డేస్ అయింది వచ్చి.
ఎందుకంటే 2 డేసే అవుతుంది కాబట్టి వచ్చి కొంచెం అవి సెట్ కావడానికి 8 డేస్ అయితే అవుతుందని చెప్తున్నారు. 8 డేస్ తర్వాత మనకి 12 లీటర్లు 14 లీటర్లు కూడా పాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. దానాన్ని మనం వేసుకునే దానాన్ని బట్టి కూడా ఉంటుందండి ఎక్కడైనా కూడా. ఇంకొక గేదె అయితే తీసుకొస్తున్నారు.
ఈ ప్రెగ్నెంట్ buffalo ఉన్నది,
ప్రెగ్నెంట్ సార్, ఎన్ని రోజులు టైం అవుతుంది సార్ డెలివరీకి? ఇది
ఒక 4 రోజుల్లో ఇన్నేస్తుంది.
4 రోజుల్లో డెలివరీ అవుతుంది. ఓకే, ఇది కూడా అక్కడ మన జంగల్ నుంచే వచ్చింది.
జంగల్ నుంచి, మైసానా జంగల్ నుంచి.
ఓకే, మైసానా లోడ్తో పాటే వచ్చింది ఇది కూడా. చూసుకోవచ్చు సార్. దీని యొక్క milk కెపాసిటీ, దీని యొక్క లాక్టేషన్ ఒకసారి చెప్పరా?
ఇది థర్డ్ లాక్టేషన్.
థర్డ్ లాక్టేషన్లో ఉంది. దీని పొదుగు అయితే బాగుంది సార్. ఇది మనకి ఇంకొక 2-3 డేస్ అవుతుందా సార్ డెలివరీ కావడానికి?
2 డేస్లో అయిపోతుంది డెలివరీ, రెడీ ఉన్నది.
2 డేస్లో అయిపోతుంది. ఓకే, రెడీగా ఉన్నది.
అది
పాల కెపాసిటీ అందాజా ఎంత సార్ డెలివరీ అయితే ఎంత ఇస్తుంది సార్?
14 లీటర్ ఇస్తుంది.
14 లీటర్స్ అయితే బరాబర్ ఇస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. మీరు చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు. మీరు డెలివరీ అయినాక కూడా రైతులు ఇక్కడ పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. 2 పూటలు కాదు 3 పూటలు కూడా ఇక్కడ ఉండి పాలు చెక్ చేసుకున్న తర్వాత కొనుగోలు చేయొచ్చు అని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మనం కేకేఆర్ dairyfarm లో జల్పల్లి, hyderabad, శంషాబాద్ దగ్గరలో ఉంటుందండి ఈ ఫామ్ వచ్చేసి.
దసరా కాబట్టి
మనం అయితే ఆల్రెడీ వీడియో చేసాము, ఇది రెండో వీడియో. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు, దీని పొదుగు చూసుకోవచ్చు మీరు. ఇంకొక 2 డేస్ అయితే డెలివరీ అవుతుందని చెప్పారు. ఇది కూడా మనకి లోడ్తో పాటు వచ్చిందండి. 11 గేదెల్లో ఇది ఒక గేదె. milk కెపాసిటీ అయితే మనకి అన్ని కూడా 14 లీటర్లు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉన్నాయండి. మీరు చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ అనేది ఉండదు. రేటు కూడా నేను అడుగుతాను ఒకసారి. అన్ని గేదెలు కూడా సేల్కు ఉన్నాయండి. మొత్తం 11 బఫెలోస్. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు సార్.
ఇది కూడా ప్రెగ్నెంట్ ఉన్నది.
దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది కూడా ప్రెగ్నెంట్ ఉంది.
ప్రెగ్నెంట్ ఉంది. ఓకే, ఎన్ని రోజులు టైం అవుతుంది సార్ ఇది డెలివరీ కావడానికి?
ఇది కూడా 4 డేస్లో ఇచ్చేస్తాను.
4 డేస్ అవుతుంది. ఓకే, రెడీగా ఉన్నది.
మొత్తం రెడీ ఉన్నది చూడండి మీరు పవర్ దాన్ని.
ఓకే ఓకే, చూసుకోవచ్చు సార్. ఎన్ని ఇట్లా మనకి 4 2 రోజులు డెలివరీ అయ్యే గేదెలు ఉన్నాయి సార్ లోడ్లో?
రెండే ఉన్నాయి.
రెండే ఉన్నాయి. ఇది అని ఇంత ముందు. ఓకే, ఈ రెండు మాత్రమే ఇంకా డెలివరీ కాలే. మిగతా అన్ని కూడా డెలివరీ అయినాయి సార్?
మొత్తం ఇన్నే ఉన్నాయి.
మొత్తం డెలివరీ అయినాయి. ఓకే, మొత్తం
ఇది రెండే ఉన్నాయి.
ఈ రెండు మాత్రం సార్. దీని యొక్క milk కెపాసిటీ 14 లీటర్స్ అన్నీ కూడా.
14 లీటర్స్.
ఓకే, 14 లీటర్లు. ఎన్ని
మీరు చూడండి కిందది ఆర్డర్ చూడండి ఎట్లా ఉన్నది.
అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. సార్ ఇది ఎన్నో అయితే ఉంటుంది సార్ అందాదా? ఇది ఎన్నో అయితే ఉంటుంది? లాక్టేషన్ మూడో అయితే ఉంటుంది.
మూడో అవుతా.
ఓకే, దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి 12 నుంచి 14 లీటర్ల పాలు ఇచ్చే గేదెలే ఉన్నాయని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ కేకేఆర్ dairyfarm లో ఉన్నాయండి ప్రజెంట్, జల్పల్లి, hyderabad, Shamshabad దగ్గరలో ఉంటుంది ఈ ఫామ్ వచ్చేసి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఒక 2 డేస్లో డెలివరీ అయ్యే గేదెలు అయితే ఒక 2 ఉన్నాయండి. మిగతా అన్నీ కూడా డెలివరీ అయినాయి. వాటికైతే దూడలు కూడా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇంకొకటి కూడా సార్, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పండి సార్. ఇది డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది సార్?
డెలివరీ అయింది. ఇదే 5 రోజులు అవుతుంది డెలివరీ అయ్యి.
5 రోజులు అవుతుంది డెలివరీ. ఓకే,
ఇప్పుడు 12 లీటర్ పాలు రెడీ ఉన్నాయి దీంట్లో, రెడీ ఉన్నాయి 12 లీటర్.
12 లీటర్ రెడీగా ఉన్నాయి. ఓకే, 12 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చండి. 12 లీటర్లు అయితే ఇక్కడ వచ్చి పిండుకొని చూసుకోవాలి రైతులు. పిండుకొని చూసుకున్న తర్వాత నేను రేటు విషయం అయితే మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఎక్కడ కూడా మనకి ఫిక్స్ ఉండవు, మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. సార్ ఇది ఎన్నో అయితే ఉంటుంది సార్ అందాదా? సార్ రెండో అయితే ఉంటుంది.
రెండు అవుతా ఉంటుంది.
ఓకే, చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇదైతే ఓకే, ఇప్పుడైతే పాలైతే తీసి చూసుకోవచ్చు సార్.
12 లీటర్ రెడీ ఉన్నది.
5 రోజులు అవుతుందంటే డెలివరీ. దూడ కూడా ఉంది సార్,
ఇది కూడా ఆడనే ఉన్నది.
దూడ కూడా ఉంది ఇక్కడ సార్. దూడలన్నీ సేఫ్గా వచ్చాయి సార్. ఇప్పుడు డెలివరీ అయిన గేదెలకి దూడలన్నీ సేఫ్గా వచ్చాయా?
ఉన్నాయి ఉన్నాయి సేఫ్.
సేఫ్గా వచ్చాయి. ఓకే, దూడలు అయితే అన్నీ కూడా సేఫ్గా వచ్చాయి, చూసుకోవచ్చు మీరు. ఇంకొక buffalo అయితే తీస్తున్నారు సార్. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
మూడో అవుతాయి.
మూడో ఈత గేదె. పాల కెపాసిటీ సార్ అందాదా?
ఇది 12 లీటర్ ఇస్తుంది. ఇప్పుడు 10 లీటర్ రెడీ ఉన్నాయి.
10 లీటర్లు రెడీగా ఉన్నాయి. 12 లీటర్ల కెపాసిటీ గల గేదెని మనకి చెప్పడం జరుగుతుందండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. 12 లీటర్లు అయితే ఇప్పుడు పిండి చూసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది యాక్చువల్గా. సార్ ఎన్నో అయితే ఉంటుంది సార్ అందాదా? ఇది ఎన్నో అయితే ఉంటుంది లాక్టేషన్?
మూడో అవుతుంది అన్న.
మూడో అయితే ఉంటుంది. ఓకే, థర్డ్ లాక్టేషన్ buffalo ఇది. దీని అడ్డర్ క్వాలిటీ మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా అడ్డర్ క్వాలిటీలు చాలా బాగున్నాయండి. సైజ్ చిన్నగా ఉన్నా కూడా క్వాలిటీ బాగున్నాయి. మనకి పాలు చూసుకోండి సార్.
ఇలా పాలు ఆపలేరు మనం.
పాలు ఆపలేదు ఇప్పుడు. ఇప్పుడు ఓన్లీ ఉదయం పిండిరు, మళ్ళీ సాయంత్రం.
ఇప్పుడు పిండుతున్నాం. ఇప్పుడు
ఓకే, చూసుకోవచ్చు. మనకి ఇక్కడైతే లోడ్ వచ్చి 2 డేస్ అయింది కాబట్టి పాలైతే ఇక్కడ ఏం ఆపలేదని చెప్తున్నారు. మీరు చూసుకోండి కావాలంటే ఉదయం సాయంత్రం మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి.
ఏ రోజు వచ్చింది బండి ఆ రోజు పాలు ఆపి వస్తుంది ఆడ నుంచి.
ఆ నుంచి పాలు ఆప వస్తుంది.
ఈ 2 రోజులు అయిపోయింది బర్రెలు వచ్చి.
2 రోజులు అయిపోయింది కాబట్టి ఎట్లా ఉదయం సాయంత్రం పిండేస్తుంటారు.
ఇది కూడా మూడో ఈత.
మూడో ఈత గేదె.
దీని ఆర్డర్ చూడండి.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు సార్. పాల కెపాసిటీ దీన్ని కూడా 14 సార్?
11 లీటర్ రెడీ ఉన్నది.
11 లీటర్ రెడీగా ఉన్నాయి. యాక్చువల్ milk కెపాసిటీ 14 చూసుకోవచ్చు మీరు. ఇప్పుడైతే 11 లీటర్లు అయితే రైతులు వచ్చి ఇక్కడ చూసుకోవచ్చు. 11 లీటర్లు అయితే పాలు అయితే పిండుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా బాగుంది. అన్నీ కూడా 4 రొమ్ములు కూడా సమానంగా ఉన్నాయండి. మీరు వచ్చిన రైతులు కూడా 4 రొమ్ములు దారాలు కూడా చూసుకోవాలి. చూసుకున్న తర్వాతనే మీరు కొనుగోలు చేయాలని కూడా ఇక్కడైతే చెప్పడం జరుగుతుంది.
దీని అడ్డర్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు సార్ 11 లీటర్లు రెడీగా ఉన్నాయి సార్.
11 లీటర్ రెడీ ఉంది.
11 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి దీని దగ్గర. దూడ కూడా ఉందండి దీనికి, అన్నిటికి కూడా దూడలు ఉన్నాయి. ఒక రెండు అయితే ఒక 2-3 రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు ఉన్నాయి. ఇంకొక గేదె అయితే తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ ఒకసారి అయితే అడుగుదాం. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఇది కూడా మూడో ఈత.
ఇది మూడో ఈత,
ఓకే, సైజు బాగుంది. ఇది కూడా మూడో ఈత. దీని సార్ milk కెపాసిటీ అందాదా?
14 లీటర్స్.
14 లీటర్స్. సార్ ఇది మనకి పాలు ఇప్పుడు రెడీగా ఎన్ని ఉన్నాయి సార్? పాలు ఇప్పుడు
ఇప్పుడు రెడీ 9 లీటర్ ఉన్నది.
9 లీటర్లు రెడీగా ఉన్నాయి.
పచ్చి బర్రె, జున్ను పాలు నిన్ననే అయిపోయింది కథ.
పచ్చి బర్రె ఇప్పుడు నిన్ననే అయిపోయింది. ఓకే, జున్ను పాలు అయితే నిన్ననే అయిపోయింది. ఇప్పుడైతే 11 లీటర్లు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. యాక్చువల్ milk కెపాసిటీ అయితే 14 లీటర్లు అంట. ఇక్కడ ఈ లోడ్లో వచ్చిన గేదెలన్నీ కూడా sir 14 litre milk capacity sir. ఈ లోడ్లో వచ్చిన మొత్తం 14 లీటర్ milk కెపాసిటీయా?
14 12 14 12.
ఓకే,
చాలా పాల బర్రెలు ఉన్నాయి ఇవి.
పన్ని పాల బర్రెలు. ఓకే,
ఫ్యాట్ పర్సంటేజ్ పాల బర్రెలే. ఎవరైనా బర్రెలు తీసుకున్నా ఒక లోడ్ వేసుకున్నారనుకో 110 లీటర్ పాలు వస్తాయి ఒక లోడ్ వేసుకుంటే.
110 లీటర్లు ఒక లోడ్కి 110 లీటర్లు పాలైతే 11 గేదెలకా సార్?
9 గీదెలు.
9 గేదెలకి 110 లీటర్లు. ఓకే, 9 గేదెలకైతే 110 లీటర్లు అని చెప్తున్నారు. ఒకసారి నేను రేట్లు కూడా అడుగుతాను, చూస్తుండండి. ఒకసారి అయితే ఇంకొక గేదె అయితే తీసుకొస్తున్నారు, చూద్దాం. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఈ రెండో ఈత పడ్డా ఉన్నది.
రెండో అయితే పడ్డా ఉన్నది. సార్ milk కెపాసిటీ అందాదా?
ఇప్పుడు 8 లీటర్ ఉన్నది దీనికి.
8 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి ఇప్పుడు. ఎన్ని రోజులు అవుతుంది సార్ ఇది డెలివరీ?
5-6 డేస్ అవుతుంది.
5-6 డేస్ అవుతుంది. ఓకే, చూసుకోవచ్చు మీరు, దీని క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అండి. లేత పడ్డా ఇది మనకి 10 లీటర్లు అయితే ఇప్పుడు పాల కెపాసిటీ.
ఇది 10 లీటర్ వస్తుంది.
ఇప్పుడైతే 4 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని కూడా చెప్తున్నారు. సార్ దూడ కూడా ఉందా సార్ దీని కింద?
దాని అక్కడ ఉంది, ముందుగానే ఉంది.
దాని అక్కడే. ఓకే, దూడ కూడా దీని ముంగే ఉంది, చూసుకోవచ్చు.
దూడ ఇది
అన్నిటి కూడా దూడలు ఉన్నాయండి. ఒక రెండు అయితే ఒక 2-3 రోజులు డెలివరీ అయ్యే గేదెలు ఉన్నాయి.
పచ్చి పచ్చి దూడ ఉన్నది.
అన్ని పచ్చి దూడలు. ఓకే, చిన్న చాలా చిన్న దూడలు మీరు చూసుకోవచ్చు. సార్ డెలివరీ అయినాకనే ఇప్పుడు లోడ్ ఎక్కిచ్చారా సార్? ఇప్పుడు మీ ఇవి డెలివరీ అయిన తర్వాత లోడ్ ఎక్కిచ్చారు.
డెలివరీ అయిన తర్వాత లోడ్ ఎక్కించినాం. ఈడ వచ్చేదాకా 6 బర్రెలు జున్ను పాల మీద ఉండే.
జున్ను పాల మీద ఉండే. ఓకే, ఇక్కడికి వచ్చేదాకా కూడా జున్ను పాల మీద ఉండే.
6 బర్రెలు ఈడ వచ్చేదాకా జున్ను పాల మీద ఉండే.
ఓకే, చూసుకోవచ్చు. మనకి క్వాలిటీ గల బఫెలోస్ అయితే ఉన్నాయండి ఇక్కడ. ప్రజెంట్ మనకి కేకేఆర్ dairyfarm, Jalpally, Hyderabad, Shamshabad దగ్గరలో ఉంటుందండి ఈ ఫామ్ వచ్చేసి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా ఒకసారి అయితే నేరుగా వచ్చి చూసి కొనుగోలు చేయొచ్చండి. 2 పూటలు కాదు 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. సార్ ఇప్పుడు రైతులకి మన దగ్గర 11 బఫెలో సేల్గా ఉన్నాయి కదా, రేట్ల విషయం ఎట్లుంటుంది సార్ అందాజ? స్టార్టింగ్ ప్రైస్ అయితే
ఇప్పుడు మనకి 1,00,000 రూపాయల నుంచి 130 దాకా ఉంటుంది
130 దాకా. ఓకే, 1,00,000 రూపాయలు స్టార్టింగ్.
స్టార్టింగ్
ఓకే, స్టార్టింగ్ 1,00,000 రూపాయల నుంచి 1,30,000 వరకు లాస్ట్ ఎండ్. ఓకే, చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి సార్ రేట్ ఉంటుంది కదా సార్?
రేట్ ఉంటుంది.
రేట్ ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే 11 బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయి.
ఇప్పుడు మన దగ్గర వచ్చిన లోడు చాలా పాల బర్రెలు ఉన్నాయి.
ఓకే,
నెంబర్ 1 క్వాలిటీ, ఇంకోటి అంటే ఈ జంగల్లో ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది.
Fat percentage.
fat Percentage రైతులకి అడ్వాంటేజ్ అది.
ఓకే.
ఫ్యాట్ ఎంత వచ్చినా వాళ్ళకి పైసలు ఎక్కువ వస్తుంది.
అవును
ఇంకోటి రైతులకి ఏమైనా సెటప్ కావాలంటే కూడా సెటప్ చేద్దాం, దానా సెటప్ కూడా చేద్దాం.
అవును.
ఇప్పుడు మన hyderabad లో లోకల్ ఒక 2 ఫ్యాక్టరీస్ ఉన్నాయి, వాళ్ళు ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేస్తారు దానా.
ఓకే
అది మనకు చీప్ 16 రూపీస్ 18 రూపీస్ దొరుకుతాయి దానా.
ఓకే.
ఇప్పుడైతే చెక్క, పత్తి చెక్క అయితే చాలా పిరమైపోయింది.
అవును.
దానికి అడ్జస్ట్ చేసి మనం దానా సెట్ చేయొచ్చు. ఒక కొత్త dairyfarm పెడుతున్నారంటే వాళ్ళకు కూడా మనం అడ్వైజ్ ఇచ్చి మొత్తం సెటప్ కూడా
ఓకే. ఇవి ఎన్ని రోజులు పట్టింది సార్ మనకి గుజరాత్ ఇక్కడ నుంచి రావడానికి, మన hyderabad రావడానికి ఎన్ని రోజులు పట్టింది సార్?
4 రోజులు, 4th day ఇక్కడ వచ్చేసి
ఫోర్త్ డే ఇక్కడికి వచ్చేస్తుంది. ఓకే. అన్నీ కూడా మనకి ఒక రెండే ప్రెగ్నెంట్, మిగతా అన్నీ కూడా డెలివరీ.
ప్రెగ్నెంట్ ఉన్నాయి. ఆ రెండు కూడా చాలా మంచి బర్రెలు ఉన్నాయి ఇవి.
అవును, అడ్డర్ క్వాలిటీ చాలా బాగున్నాయి.
వాళ్ళు ఆర్డర్ చూస్తున్నారు కదా,
ఓకే. మనకైతే 1,00,000 రూపాయల నుంచి 1,30,000 వరకు గేదెల రేట్లు అనేది ఉన్నాయి. ఓకే. పాల కెపాసిటీ 12-14 లీటర్లు.
14 లీటర్ పాలు.
ఓకే. ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చా సార్? ఉండొచ్చా? ఉండడానికి కూడా రూమ్స్
ఉండడానికి ఫెసిలిటీ ఉన్నది. మనకి ఇక్కడ ఉండి 2 రోజులు 3 రోజులు పాలు చూసుకొని పోవచ్చు, అంత ఫెసిలిటీ ఉన్నది.
పోవచ్చు, ఫెసిలిటీస్ ఉన్నాయి. సార్ ఒక్కసారి మన ఫామ్ అడ్రస్ ఒకసారి రైతులకు చెప్పరా sir?
KKR dairy farm, Jalpally, near Shamshabad, Hyderabad.
Sir contact number ఒక్కసారి.
9848235601.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.